అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
RTV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. నేను ఆక్యుపంక్చర్ మరియు ట్రెడిషనల్ మెడిసిన్ ఎక్స్పర్ట్ని. గత 20 సంవత్సరాలుగా నేను Second Life Nature Cure Hospital Banjara హిల్స్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు మనం అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి alcohol addiction. So alcohol addiction అంటే మన అందరికి తెలిసిందే. ఇప్పుడు అతిపెద్ద ప్రాబ్లంగా మనం పరిగణించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా వ్యసనాల వల్లనే మనకు ఆల్మోస్ట్ 30% మరణాలు జరుగుతున్నాయని చెప్పొచ్చు. దాంట్లో సింహభాగం ఆల్కహాల్ అడిక్షన్. ఒక రకంగా మనకి గవర్నమెంట్స్ అన్ని రెవెన్యూ రూపంలో తీసుకోవడం వల్ల ఈ మత్తు పదార్థాలకి విపరీతంగా బానిసయ్యి ఎంతోమంది ప్రాణాలు, జీవితాలు పాడు చేసుకుంటున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి వ్యసనం బానిసగా మారడానికి కారణాలు ఏంటో తెలుసుకుందాము. అలాగే దీని వైద్యం ఎలా ఉంటుంది అంటే ఒక రకంగా ఇప్పుడున్న కన్వెన్షనల్ మెడిసిన్ అంటే అలోపతి మెడిసిన్లో ఎలా దీని వైద్యం ఉంటుంది, అండ్ మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ ఏదైతే ప్రపంచ ఆరోగ్య సంస్థ ద్వారా డెవలప్ చేయబడిన సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఏదైతే ఉందో దానికి ఎలా దీన్ని అంటే ఎక్కువగా రిజల్ట్ ఓరియంటెడ్గా ఎక్కువ రిజల్ట్స్ కనబడడం అనేది జరుగుతూ ఉంది. సో రెండు వైద్యాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి బానిస అవ్వడానికి కారణాలు ఏంటి అని అంటే చెప్పొచ్చు ఏంటంటే బ్రెయిన్లో డోపమిన్ అండి. ఇప్పుడు మీకు ఆల్కహాల్లో ఉండే మత్తు పదార్థాలు అండ్ కెమికల్స్ వల్ల బ్రెయిన్ సెల్స్ అనేవి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. క్రమంగా చెప్పాలంటే 3 స్టేజెస్లో డ్యామేజెస్ అవుతూ ఉంటాయి. So brain, nervous system, organs, specially liver, digestive సిస్టంలో ఎక్కువగా డ్యామేజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో మైల్డ్గా మనం ఫస్ట్ స్టేజ్లో మైల్డ్గా డ్యామేజ్ అవ్వడం వల్ల బ్రెయిన్లో డోపమిన్ అనే పదార్థం అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో డోపమిన్ అనేది ఒక రకంగా మనకి హ్యాపీనెస్ హార్మోన్ అనొచ్చు, లేదా మనకి రివార్డ్ హార్మోన్, బ్రెయిన్కి రివార్డ్ హార్మోన్ లాంటిది. అంటే మనకు బాగా ఇష్టమైన ఆహారం మనం ఏదైనా తింటే మనకు ఒక సంతృప్తిగా మనకు ఫీలింగ్ వస్తుంది. అండ్ అలాగే ఏదైనా జీవితంలో సాధించినప్పుడు లేదా మనం ఏదైనా కారణాల వల్ల సంతోషంగా ఉన్నప్పుడు మనకు రిలీజ్ అయ్యే హార్మోనే డోపమిన్ అండి. సో అదే మత్తు పదార్థాలతో చూసుకుంటే మనకు నచ్చిన ఫుడ్ కంటే కూడా 100 రెట్లు, 1000 రెట్లు ఎక్కువ డోపమిన్ రిలీజ్ అవ్వడం వల్ల వీటికంటే ఎక్కువ సంతృప్తి అనేది మనకి ఈ మత్తు పదార్థాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల పేషెంట్ కాదండి, పేషెంట్ వల్ల బ్రెయిన్ బానిసగా మారిపోతూ ఉంటుంది. సో ఎక్కువగా కోరికలు, ఇప్పుడు మనకి ఇష్టమైన ఫుడ్ మనం ఎక్కువ తినాలి తినాలి అని మనకి ఎట్లా కోరికలు వస్తూ ఉంటాయో అంతకంటే 100 రెట్లు, 1000 రెట్లు ఎక్కువ కోరికలు బ్రెయిన్లో కలుగుతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళకు ప్రాక్టికల్ లైఫ్ కంటే కూడా అంటే వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే వాళ్ళకి ఎక్కువ సంతోషం, సంతృప్తి ఇవ్వాల్సిన వాటిని వాళ్ళు సాక్రిఫైస్ చేసుకోవడం చూస్తూ ఉంటాము.
వాళ్ళు వాటికి ఆదరణ తగ్గించుకోవడం అండ్ దీనికి ఆదరణ పెంచుకోవడము, దానివల్ల మెల్లిమెల్లిగా బానిసగా వాళ్ళు మారిపోతూ ఉంటారు. సో ఎక్కువగా సేవిస్తూ ఉంటారు. అలాగే ఫస్ట్ స్టేజ్లో ఈ విధంగా ఉంటుంది. సెకండ్ స్టేజ్లో మనం చూసుకుంటే డ్యామేజ్ అవుతూ ఉంటుంది. బ్రెయిన్, నర్వస్ సిస్టమ్ ఎక్కువగా డ్యామేజ్ అవ్వడం వల్ల వాళ్ళకి కొంచెం తాగడం వల్ల వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అనిపించవు. ఎక్కువ ఎక్కువ తాగుతుంటేనే వాళ్ళకి ఆ సంతోషం, సంతృప్తి అనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల ఈక్వల్గా డ్యామేజ్ స్థాయి కూడా రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. అండ్ బ్రెయిన్లో మంచి చెడు ఆలోచించే తత్వం అనేది వాళ్ళలో తగ్గిపోతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి ఇంకా ఎక్కువగా సాక్రిఫైసింగ్ నేచర్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అంటే ఫ్యామిలీ కంటే కూడా, బాధ్యతల కంటే కూడా, రెస్పాన్సిబిలిటీస్ కంటే, ఇవన్నీ ప్రాక్టికల్ లైఫ్ కంటే కూడా ఎక్కువగా దానికే ఆదరణ అనేది పెరిగిపోతూ ఉంటుంది. దానికే బానిసగా మారిపోతూ ఉంటారు. అదే థర్డ్ స్టేజ్లో మనం చూసుకుంటే పేషెంట్లో చాలా తీవ్రంగా డ్యామేజెస్ ఉంటాయి బ్రెయిన్, నర్వస్ సిస్టమ్, ఆర్గన్స్లో. సో అక్కడ ఆ స్టేజ్లో మనకి ఏంటంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా చనిపోయే అవకాశాలు ఉన్నాయి, ఇమీడియట్గా ఆపేసుకోకపోతే మంచిది కాదు అని వాళ్ళకి ఎన్ని రకాలుగా హెచ్చరించినా వాళ్ళకి ఏ స్థాయిలో బ్రెయిన్ డ్యామేజ్ అయిపోతుందంటే మంచి చెడు కాదు కదా, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకునే శక్తి కూడా కోల్పోతారు. సో ఆ స్టేజ్లో వాళ్ళ బ్రెయిన్లో నుంచి వాళ్ళకు అనిపించేది ఒకటే, నువ్వు చనిపోయినా పర్లేదు, నువ్వు మాత్రం ఇంకా కొనసాగించు అనేలాగానే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. కాబట్టి వాళ్ళు సెల్ఫ్ సాక్రిఫైస్ లెవెల్కి కూడా వెళ్ళిపోయి ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు. ఇంతలోపే చాలామంది దురదృష్టవశాతం వాళ్ళకి ఈ ఆల్కహాల్ అడిక్షన్ వల్ల బిహేవియర్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. దానివల్ల ఫ్యామిలీ ఇష్యూస్, చాలా డెత్ రేట్స్, సూసైడల్ టెండెన్సీస్ పెరిగిపోతూ ఉంటాయి, యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, క్రైమ్స్ అవుతూ ఉంటాయి. ఎన్నో విషయాలు కూడా ఇదే బాధ్యతగా మనం చూసుకోవచ్చు. సో దీనికి వైద్యం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూసుకుంటే అలోపతి పాయింట్ ఆఫ్ వ్యూలో ఫస్ట్ స్టేజ్లో కౌన్సిలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో కౌన్సిలింగ్లో ఒక రకంగా 50-50% ఛాన్సెస్ ఉంటాయి పేషెంట్కి. ఎందుకంటే అనలైజింగ్ బ్రెయిన్ కొంతవరకు ఎఫెక్టెడ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు పార్షల్గా స్వీకరిస్తారు, అర్థం చేసుకుంటారు. కానీ చాలా తక్కువ మంది మాత్రమే మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. సో కౌన్సిలింగ్కి ఎక్కువగా వాళ్ళు లొంగే అవకాశం ఉండదు చాలా మటుకు. అండ్ సెకండ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకైతే కౌన్సిలింగ్స్ ఏవి అర్థం కాదు, ఎంత చెప్పినా కూడా వాళ్ళ మైండ్ సెట్లో వాళ్ళకి ఎలాంటి మార్పు రాదు. సో అలాంటి వాళ్ళని పార్షల్గా రిహాబిలిటేషన్ సెంటర్స్లో వేయడం జరుగుతుంది. అంటే కొంతవరకు ఒక రకంగా చెప్పాలంటే ఒక రకమైన జైల్ అట్మాస్ఫియర్, వాళ్ళని నిర్బంధించడము, వాళ్ళకి అక్కడ విస్తృతంగా కౌన్సిలింగ్స్ ఇవ్వడము, మత్తు పదార్థాలు ఇవ్వడము, ఎందుకంటే వాళ్ళు టాలరేట్ చేయకపోవడం వల్ల వాళ్ళకు కొన్ని రకాల మత్తు పదార్థాలు ఇచ్చి వాళ్ళని కంట్రోల్లో పెట్టడము సో జరుగుతుంది. బట్ ఎలాంటి మార్పు అయితే ఆల్మోస్ట్ 95% పేషెంట్స్లో ఉండట్లేదు. సో అదే థర్డ్ స్టేజ్లో అయితే ఇంకా అసలు ఏమాత్రం కూడా మార్పు అనేది కనబరచరు. Long time rehabilitation centres 3 months 6 months ఉంచినా కూడా వాళ్ళు ఎలాంటి పరివర్తన ఉండదు, ఎందుకంటే విపరీతంగా దానికి బానిసగా మారిపోయి ఉంటారు. సో మీరు ఏ రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళినా డాక్టర్ని గట్టిగా మీరు అడిగినా వాళ్ళు ఒకటే చెప్తారు, పేషెంట్ మారాలి అనుకుంటే మాత్రమే వాళ్ళు మార్పు వస్తుంది. సో మీకు నేను చెప్పింది అర్థమైంటే వాళ్ళు ఎలాంటి ఆలోచనలు ఉండవు. సో దాదాపు ఎవరు కూడా రీహాబ్ సెంటర్స్లో 95% అబవ్ ఇలాంటి మార్పు అనేది రావట్లేదనే విషయం నిజం. సో దీనికి ప్రత్యామ్నాయంగా మనకి మోడర్న్ సాంప్రదాయ వైద్యం అంటే మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్, మన ప్రాచీన ట్రెడిషనల్ మెడిసిన్స్ని రీసెర్చ్ చేసి WHO కానీ వేరియస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక రకమైన లేటెస్ట్ రీసెర్చ్ అని చెప్పొచ్చు ఈ వైద్యంలో, ఈ వైద్య విధానంలో. సో చాలా అద్భుతమైన వైద్యం అందుబాటులోకి వచ్చింది. అండ్ ఇది ప్రకృతి సహజమైన వైద్యం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉండవు అండ్ చాలా అందుబాటులో ఉన్న వైద్యం అని చెప్పొచ్చు. సో ఏ విధంగా జరుగుతుంది దీంట్లో వైద్యం అనేది చెప్తాను వివరంగా. సో ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా మనకు ఈజీగా ట్రీట్మెంట్ అయిపోతుంది. సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక్కడ పేషెంట్ని మనం 2 కేటగిరీస్గా కన్వర్ట్ చేస్తాము. సో ఆల్మోస్ట్ 80% పేషెంట్స్ మనం చెప్పాలి అంటే వాళ్ళు ఎవరికి మాట వినరు, ఫ్యామిలీ మాట వినరు, ఎలాంటి కౌన్సిలింగ్ సెషన్స్కి రమ్మన్నా హాస్పిటల్కి రమ్మన్నా వాళ్ళు కోఆపరేట్ చేసే పరిస్థితిలో ఉండరు. సో అలాంటి వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి వైద్యం ఇవ్వడం జరుగుతుంది. సో పేషెంట్ ఫ్యామిలీ మెంబర్స్ డాక్టర్ని వచ్చి సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. సో వాళ్ళ కండిషన్, వాళ్ళ మెడికల్ కండిషన్, వాళ్ళ మెంటల్ కండిషన్ అంతా కూడా డీటెయిల్గా మనకి డిస్కస్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారము వాళ్ళకు తెలియకుండా ట్రీట్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కొన్ని మంచి ఆరోగ్యకరమైన ఔషధ మొక్కలు ఏవైతే టేస్ట్లెస్గా మెడిసిన్ని ప్రిపేర్ చేసి వాళ్ళు తినే ఆహార పదార్థాల్లో, వాళ్ళు తినే తాగే పానీయాల్లో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి ఎలాంటి రుచి, రంగు ఏది మారదు కాబట్టి తెలిసే అవకాశం కూడా లేదు. సో దాంట్లో ఈ ఔషధాలు ఏవైతున్నాయో విషానికి విరుగుడుగా పనిచేస్తుంది కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉండవు. సో మెల్లిమెల్లిగా పేషెంట్లో మార్పులు మొదలవుతాయి. ఒక 15 to 25 డేస్లోనే మార్పులు స్టార్ట్ అవుతాయి. పేషెంట్కి తాగాలనే కోరిక రోజు రోజుకి బ్రెయిన్లో తగ్గిపోతూ ఉంటుంది. బలవంతంగా తాగే ప్రయత్నాలు చేస్తే మీకు నచ్చని కూర బలవంతంగా తింటే ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్స్ వచ్చి వామిట్ కూడా అవుతుంది. సో ప్రతిసారి వామిట్ అవుతుంది అంటే 1-2 సార్లు అవుతుంది. బ్రెయిన్లో చాలా స్ట్రాంగ్ సెన్సేషన్స్ క్రియేట్ అవుతుంది. దానికి డోపమిన్ కంటే కూడా అంటే స్వర్గం కాస్త నరకంగా మారిపోతుంది. సో దానివల్ల బ్రెయినే జాగ్రత్తపడి తగ్గించమని వాళ్ళని కంట్రోల్లో పెడుతుంది. సో ఫస్ట్ మంత్లోనే వాళ్ళు ఒక 50% తగ్గిస్తారు, సెకండ్ మంత్ 70%, థర్డ్ మంత్ 90%, ఫోర్త్ మంత్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ స్మెల్ కూడా పడకుండా పోతుంది. సో ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి 3 to 4 months సరిపోతుందండి. సెకండ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇదే ప్రాసెస్లో 3 to 4 మంత్స్లో ఫస్ట్ స్టేజ్ క్లియర్ అవుతుంది, అంటే ఫిజికల్గా దూరం అవుతారు. ఒక 3 to 6 months mental rehabilitation treatment, అంటే ఇంకా కొంతవరకు మెడిసిన్స్ అలాగే కంటిన్యూ చేస్తే మానసికంగా కూడా వాళ్ళు పూర్తిగా మారిపోయి వాళ్ళ బ్రెయిన్ డ్యామేజెస్ అన్నీ క్లియర్ అయ్యి వాళ్ళకి డోపమిన్ సోర్స్ అనేది న్యూరో ప్యాటర్న్ అనేది షిఫ్ట్ అవుతుంది. నార్మల్ లైఫ్లో వాళ్ళకి ఆ డోపమిన్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఆర్టిఫిషియల్గా ఈ చీప్ డోపమిన్స్ మీద వాళ్ళ బ్రెయిన్ ఆధారపడకుండా వాళ్ళు మార్పు తీసుకురావచ్చు. సో దానివల్ల వాళ్ళు పూర్తిగా మళ్ళీ నార్మల్ లైఫ్కి వాళ్ళు అలవాటు పడిపోతారు. అలాగే లాస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు, ఏదైతే థర్డ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు మెడికల్ ట్రీట్మెంట్స్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ఏవైతే ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్కి ఉన్నాయో, హెల్త్ ఇష్యూస్ క్రియేట్ అయ్యాయో, సో ఫిజికల్ హెల్త్కి మెంటల్ హెల్త్ని ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూనే వాళ్ళకి డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఆపడం వల్ల వాళ్ళకి విపరీతంగా withdrawal symptoms, alcohol use disorders అవడం వల్ల వాళ్ళు చాలా శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడతారు. సో అలాంటి వారికి అంటే ఏ డాక్టర్స్ని ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలనేది కూడా మేము కౌన్సిలింగ్ సెషన్స్లో చెప్పడం జరుగుతుంది. అవి చేసుకుంటూ ఆ వైద్యం అందించుకుంటూ మనము ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా ఒక 6 to 12 మంత్స్లో పూర్తిగా, ఫస్ట్ 4 మంత్స్లో ఫిజికల్గా దూరం అవుతారు. నెక్స్ట్ 6 to 8 months అన్న తక్కువలో తక్కువ రీహాబిలిటేషన్ ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళు కూడా పూర్తిగా మళ్ళీ నార్మల్ లైఫ్కి చేరుకునే అవకాశం ఉంటుంది. సో ఆల్మోస్ట్ మనకి ఈ కేటగిరీలో ఉన్న అందరు పేషెంట్స్ కూడా మనకి అద్భుతంగా రిజల్ట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో అదే 20% పేషెంట్స్ ఫిజికల్గా రావడానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళని డైరెక్ట్గా వాళ్ళ ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ అన్ని రకాలుగా మేము ఎగ్జామిన్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూనే అడిక్షన్ ట్రీట్మెంట్ ఇస్తాం కాబట్టి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సో మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్లో ఇప్పటి వరకు మోర్ దెన్ 65,000 పేషెంట్స్కి మన సెంటర్ ద్వారా మనం ట్రీట్ చేశాము. అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. 100% సక్సెస్ రేట్ కనబడింది. సో దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి, ఎవరైతే ఆల్కహాల్ అడిక్షన్తో సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని చేర్చాలని మీకు అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.